హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే తండ్రి మరణంతో కాలేజీ మానేసిన ఒక అమ్మాయి కోసం ఈరోజు అయితే నా ప్రయాణం. పాప కాలేజీ మానేసింది అని తెలియగానే నా మనసులో ఏదో తెలియని బాధ. మా ప్రాంతంలో ఉండే చిన్న గిరిజన గ్రామం గూనగుమ్మి, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఆ అమ్మాయి పేరు కన్యాకుమారి. తండ్రి వ్యవసాయం కూలి పని చేస్తూ తన కూతురు చదువు కోసం కష్టపడేవాడు. బాగున్నారా? బాగున్నారా? చుట్టాలు వచ్చున్నారా? హాయ్, బాగున్నారమ్మా? తన కూతురు 10వ తరగతి అయిపోగానే పై చదువుల కోసం ప్రయత్నం చేస్తుండేరు. పాప అయితే అందరిలాగే కాలేజీకి వెళ్తాను అనుకున్నది. ఈ కాలేజీకి జాయిన్ చేద్దాం అనే లోపే ఆ కుటుంబానికి పెద్ద దురదృష్టం వచ్చి తగిలింది. అదే ఏంటంటే కన్యాకుమారి తండ్రి పిడుగు పడిపోయి ఆకస్మికంగా చనిపోవడం జరిగింది. ఇప్పటికే పేదరికంతో పోరాడుతున్న కుటుంబానికి తండ్రి మరణం తీరని లోటుగా మారింది. తండ్రి మరణంతో కన్యాకుమారి చదువు ఆగిపోయింది. పెట్టుబడి చేసేవారు లేక కన్యాకుమారి పిన్ని గారు కూలి పని చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడైతే చదవడం కుదరదు, మనం కూలి పని చేసుకుంటూ బ్రతకడం కావాలి అని కన్నీరు పెట్టుకుంది వాళ్ళ పిన్ని. కన్యాకుమారి కన్న కళ్ళలు ఆగిపోయాయి. ఏది మీ కోడలు? మీ మనవడు
కోడలు పాతాలు గుంజడం పాతాలు గుంజడం.
పాప చదవడం అవ్వదు, మనం బ్రతకడం కావాలని కన్నీరు పెట్టుకుంది. జరిగిన సంగతి న్యూస్ పేపర్లో చూసి తెలుసుకున్నాను. ప్రయాణం అయి వెళ్ళి ఆ అమ్మాయిని కలవడం జరిగింది. చదువుకోవడం అయితే చాలా ఇష్టం అక్క, కానీ నాన్న చనిపోవడం వల్ల నాకు చదువుకోవడం అవ్వట్లేదక్క. తండ్రి ఉంటే నేను కాలేజీకి వెళ్ళేదాన్ని అని, మా కుటుంబం గడవాలంటే కూలి పనికి వెళ్ళాలి అక్క, ఇప్పుడైతే చదువు అవ్వదు అని నిరాశతో చెప్పింది.
ఇక్కడ
అమ్మ వాళ్ళు ఏమొచ్చి పంపించమంటున్నారు అక్క.
ఎందుకు? రోజే ఒక నిర్ణయం తీసుకున్నాను, ఆ పాపని ఎలా అయినా చదివించాలని. అంత స్తోమత లేదు, నాకు కూడా చదువుతున్న పిల్లలు ఉన్నారు, నేను పేదదానినే ఎలా అనే ఆలోచనలో పడిపోయాను. అలాని మనసు అయితే ఉంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. అలా నేను అన్ని రకాల ఆలోచించేటప్పటికే అన్ని కాలేజీలు అడ్మిషన్లు పూర్తయిపోయాయి. కాలేజీలో ఒకే ఒక సీటు ఉందని నాకు తెలిసింది. ఇన్స్టాగ్రామ్లో అయితే 1,20,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, రీల్ చేసి పెడితే బాగుంటుంది కదా అనేసి నేనైతే రీల్ చేసి అప్లోడ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. వీడియో చూసిన వెంటనే తెలంగాణ నుంచి రఘునందన్ బ్రదర్ అయితే ఆ పాపకి అడ్మిషన్ ఫీజు అయితే కట్టడం జరిగింది. మొత్తానికి అయితే ఆ పాపని ఎలాగోలా జాయిన్ చేయడం అయితే జరిగింది. రోజులు గడిచిన తర్వాత ఎగ్జామ్ దగ్గర పడింది కదమ్మా, నువ్వు ఎగ్జామ్ ఫీజు కట్టాలి, ట్యూషన్ ఫీజు కట్టాలి, టెక్స్ట్ బుక్స్ కొనాలి, ఇంకా యూనిఫామ్ కూడా తీసుకోలేదు, యూనిఫామ్ తీసుకోవాలి అని కాలేజీలో చెప్పగానే ఏమీ తోచని స్థితిలో ఆ పాప అయితే మళ్ళీ ఇంటికైతే తిరిగి వెళ్ళిపోయిందంట. ఇంటికి వెళ్ళిపోయిన సంగతి నాకు తెలిసేటప్పటికి 2 నెలలు గడిచిపోయింది.
అంటే ఫస్ట్ సారి అలాగే చెప్పి తర్వాత
డబ్బు దసల అడిలా ఏంజి
ఇప్పుడు కంప్లీట్ కట్టేస్తాం రా.
అలాగే అంటున్నాను కానీ ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేవు, పంపించలేను అంటుంది అక్క.
అన్న నీ సాంజి తమయ్య
ఎందుకు ఎందుకు చదువు?
డబ్బు
అమ్మ ఒప్పుకోవట్లేదు కదక్క. అంటే
తల్లి గట్టాయి పండి కదా చోడ జస్కి కాడ డబ్బు దసల అడ ఏంజి
ఇయర్ కట్టేస్తాం కంప్లీట్.
అంటే అమ్మకి చెప్పాను.
ಇಲ್ಲ సడా జన తల్లి గట్టి మన సలావాది పండ
అమ్మకి చెప్తే ఏమొచ్చి అమ్మ
నీకే వేసుకో.
ఏమిటి ఏమి
లేదు నానమ్మకి ఇవ్వాలి. వెళ్ళి ఇవ్వు, గుడ్ గర్ల్ కదా.
అలా బాయికి బాయికి ఇక బాయికి
ఇచ్చే నానమ్మకి ఇచ్చేమ్మా బంగారం ఇవ్వమ్మా.
అలా హియవా ఈ ఓడి హిజ్జివా ఓడి హిజ్జివా
అదిగో అదిగో నానమ్మకి ఇవ్వు, నీకు ఇస్తానులే ఇవ్వు. Good girl. అదేటవుతుంది పాప?
వదిన అవుతుంది.
వదనకి ఇచ్చే, వదనకి. Good girl. మీ అత్తకి ఇచ్చే. అత్తేనా? ఇటు ఇటు
అమ్మ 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 నాకు
అమ్మకి
ఇవ్వు.
అమ్మకి అయ్యా
జగ్గులు
ఇక్కడ ఏటవుతాడు నీకు? అన్న అనేకిచ్చి, అనేకిచ్చి.
అన్నీ అవుతారు.
నువ్వే నడిపేయాలి కొడుకు.
మీ అక్కకిచ్చి, పెద్ద అక్కకి, పెద్ద అక్కకి.
హియా
తర్వాత
గుడ్ గర్ల్. అదిగో అక్కకి ఇవ్వు, మమ్మీకి ఇవ్వు, మమ్మీకి. నీకెన్ని కావాలి?
కారుతూనే అంతది.
నువ్వు తింటావా? తిను.
అమ్మ వాళ్ళకి చేయక.
వద్దా? ఉందా? ఇదిగో మిగిలిన వాళ్ళకి ఇచ్చేయ.
ఇప్పుడు ఇద్దరు లేదు.
ఈరోజైతే మేము మళ్ళీ రంగారావు కుటుంబానికి కలవడానికి వచ్చాము.
కాలేజీలో అయితే ఫోన్ నెంబర్ కనుక్కొని సార్కి అయితే ఫోన్ చేయడం జరిగింది. సార్కి ఫోన్ చేయగానే ఎగ్జామ్ ఫీజు కట్టడానికి అయితే డేట్ దాటిపోయింది, తాత్కాల్లో కట్టడానికి అయితే అవకాశం ఉంది, కానీ ఎగ్జామ్ ఫీజు ఎగస్ట్ అవుతుంది, ట్యూషన్ ఫీజు అయితే తర్వాత కట్టినా పర్వాలేదు, ఎగ్జామ్ ఫీజు లాస్ట్ అయిపోయింది, అదైతే కట్టేయండి అన్నారు. సో వెంటనే నేనైతే ఆలోచించాను అనమాట. మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసి పెట్టేస్తాను అనేసి రీల్ చేసి అయితే ఆ పాప గురించి చెప్పాను అనమాట. రీలు చూడగానే కొంతమంది మంచి మనసుతో స్పందించి అవసరమైన డబ్బు నాకు పంపించారు. కట్టవలసిన ఫీజులు, అవసరమైన బుక్స్, యూనిఫామ్ అయితే తీసుకోవడం జరిగింది.
సో ఈ పాపకైతే మళ్ళా కాలేజీకి జాయిన్ చేసినట్టు ఈరోజు అయితే తీసుకెళ్తున్నాము. ఎందుకంటే పాప ఏమో ఫీజులు కట్టుకోలేక వచ్చేసిందంట. ఇంతకు ముందు అయితే తెలంగాణ నుంచి రఘునందన్ బ్రదర్ అయితే ఫస్ట్ ఫీజు అయితే కొంతవరకు కట్టారు. పాప అయితే చాలా ఇబ్బందితో ఉందండి. ఎగ్జామ్ ఫీజుకి, ట్యూషన్ ఫీజుకి, బుక్స్లకి అయితే చాలా ఇబ్బంది ఉంటుందండి. అవే కాకుండా యూనిఫామ్ కొనుక్కోవాలి కదా, యూనిఫామ్ చిన్న చిన్న ఖర్చులు ఎక్కువ ఉంటాయి, వాటికి కూడా చాలా ఇబ్బంది అవుతుందట.
అంటే ఇద్దరు పిల్లలు కదా, కొన్ని తిందామంటే ఉప్పు లేని పరిస్థితులు.
ఎందుకమ్మ వద్దన్నావు?
ఉదయం వండి తిందామంటే సాయంత్రం లేకుండా అలా ఉన్నామా. అందుకే వద్దు, మధ్య మధ్యకి ఇది నాకు కావాలమ్మా, ఖర్చులుంది, బుక్స్లు కొనాలి, సబ్బులు కొనాలి, నాకు ప్రతి దానికి కావాలి అంతదే. అందుకనేసి నేను కూడా ఖర్చు పెట్టలేను కదా, ఇంత పిల్లలతోటి నేను ఎలా చదివిస్తానమ్మా, అయితే వద్దు అని చెప్పాను.
మరి ఖర్చులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఖర్చులు ఎక్కువ.
కూలి చేద్దామంటే ఇక్కడ ఏం కూలి కూడా సరిగా ఉండదు.
సో ఇదండి పరిస్థితి. మధ్య మధ్యలో ఎవరైనా హెల్ప్ చేయాలంటే చిన్న చిన్న ఖర్చులు ఎక్కువ ఉంటాయి. సో ఈ పాపకి హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేయండి. చాలా ఇబ్బందితో ఉన్నది. ఆల్రెడీ వదిలేస్తాను అనేసి ఇంటికి వచ్చేసింది. ఇన్స్టాలో వీడియో పెట్టగానే 3-4 నెంబర్స్ అయితే సపోర్ట్ చేశారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వెంటనే పాప దగ్గర అయితే వచ్చేసాము. బాగా చదువుతావు కదమ్మా, చదువుతావు కదా?
ముందులా కాకుండా ఇప్పుడు అంటే ఫీజులకి ఇబ్బంది అవ్వకుండా, ఖర్చులకి ఇబ్బంది అవ్వకుండా ఉంటే చదువుతాను అక్క.
ఈ ఇయర్ అయితే కంప్లీట్ కట్టేస్తాము. సో నువ్వే అందరికీ చూసుకోవాలి కాబట్టి నీట్గా చదువుకోవాలి, సరేనా? సో ఇప్పుడైతే కాలేజీకి వెళ్దామండి ఫీజులు కట్టేయడానికి. ఇవన్నీ కట్టిన తర్వాత పాప మళ్ళా కాలేజీకి తిరిగి వెళ్ళిన రోజున పాప కళ్ళలో ఆనందం కనిపించింది. ఇందా వేస్తాం ఇలాంటిది, ఇది వేసి చూడట, అవుతుందా లేదా?
ఇప్పుడు వేసుకోలేదు అక్క. ఇప్పుడు వేసుకోవాలి అక్క.
వేసుకొని చూడు, చూద్దాం. కాలేజీలో కప్పుకో చాలువా.
సరే అక్క.
చలి కదా, అందుకే చలికాలం అనేసి తీసుకొచ్చాను. ఓకే, బాగా చదువుకోవాలి. బాయ్ చెయ్.
వర్షిని.
అది కాదు, అదే అడుగుతుండింది ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటుంది. రా మీ అక్కకి బాయ్ చేయి.
టాటా.
Bye
Bye.
Bye bye bye.
హనోమియాతి.
అయ్యా మా అక్క వెళ్ళిపోతుందనేమో. ఇంతకుముందు పాపకైతే ఒక ఈ వీడియో పెట్టగానే తెలంగాణ నుంచి ఒకసారి చదివిస్తానంటే మేము జాయిన్ చేస్తాం సార్.
ఓవరాల్గా మా వంతు సాయం మేము ఒక 6,000 తగ్గిస్తాం సార్ పిల్లకి. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లోనే మీ ఉన్నటువంటి వాటిలోనే మేము ఒక మీరు ఆల్రెడీ మీరు ఇప్పుడు మాకు కొంత పే చేస్తారు, మేము కొంత అమౌంట్ పే చేస్తారండి. ఈయనకైతే మేము తగ్గించి మీకు ఇవ్వలేం, కానీ నెక్స్ట్ ఇయర్కి అది మేము ఈ 6,000 ఏదైతే ఉందో కట్ చేసి మీరు కట్టాలి.
Okay sir, చాలా thank you.
ఓకేనన్న, చదువుకా ఎప్పుడైనా.
చాలా
ఓకే.
Thank you sir.
Okay madam గారు, చదువుకోనమ్మా. చాలా సంతోషం అండి. ఇటువంటి వాళ్ళు చాలామంది వెనుకబడినటువంటి కుటుంబాలు, ఫ్యామిలీ చాలామంది మనకు తెలియకుండా ఉన్నారు. వాళ్ళు కూడా కొంచెం ముందస్తుగా మీరు సపోర్ట్గా నిలవాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా సార్. మాకు కూడా తెలియదు సార్ ఇంటికి వచ్చిందని. ఏదేమైనా అవసరం అయితే మాకు ఫోన్ చేయమని చెప్తూ ఉంటాము. కానీ మాకు చెప్పకుండా వచ్చేసింది సార్. మాకు కూడా తెలియదు ఇంతవరకు వరకు.
అలా మేడం గారు, మీరే మాకు ఒకప్పుడు మాకు కన్సల్ట్ చేస్తుంటే ఇంటర్మీడియట్ ఫీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అమౌంట్కే మేము పే చేసేవాళ్ళేమో. ఇప్పటికీ మాకేంటంటే అదనంగా ఈ తత్కాల్ అనేది ఓపెన్ చేసి, అదే గవర్నమెంట్ వాళ్ళు ఓపెన్ చేసి మరి అదనంగా పెంచడం జరిగింది. ఓన్లీ ఎగ్జామ్ ఫీజు అనేది మనకు అలాగా 4040 రూపీస్ అనేది మీరు కట్టడం జరిగింది.
మంచి సపోర్ట్ చేశారు సార్. Thank you sir.
అలాగేనండి. ఇటువంటి వాళ్ళని ఇంకా మరెన్నో ముందుకు తీసుకెళ్ళాలి మేడం. మీరు కూడా ఇంకా అధికంగా చాలా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ముందుకు ఇటువంటి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్తో ముందుకు తీసుకెళ్ళి వాళ్ళను కూడా చదివించేటటువంటి ప్రయత్నం చేయండి మేడం.
తప్పకుండా sir. Thank you sir.
Okay madam.
Telugu లేదు madam. First year, second year, Telugu medium, English medium?
Telugu medium.
అక్క, పెన్స్ ఉందా?
English English
English English ఉంటుంది. అదో అమ్మ, అందులో ఉంటుంది. ఇదిగో ఇంగ్లీష్ ఎవరు?
English
చూడమ్మా, అదేనా?
ఇదే వొకేషనల్ కోర్స్.
సీలు సీలు లక్ష. Ceiling lights, ceiling lights అమ్మా. ఏడమ్మా?
colour pens.
Colour పెన్సా అమ్మ? కలర్ పెన్స్ ప్యాకెట్ ఇవ్వండి. ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేసిందంటే మధ్యాహ్నం 2 గంటల వరకు ఫోన్ ఉంటుంది.
మా ఫాలోవర్సే అంట.
ఇంకా.
ఇది అంతా చేయడానికి సాధ్యం ఎలా అయిందంటే, శ్రావణ్ గారు దుబాయ్ నుంచి, తర్వాత విజయవాడ నుంచి శ్రావంతి గారు, మణి గారు, నందిని గారు పుట్టినరోజు సందర్భంగా కొన్ని అమౌంట్ అయితే పంపించారు. తర్వాత సుశాంత్ పాలకొల్లు నుంచి, ఇతనైతే కువైట్ లో జాబ్ చేస్తున్నారు, అతను కూడా కొన్ని అమౌంట్ అయితే పంపించారు. మీకు కూడా చాలా thank you so much sir. Srinivas గారు సింగపూర్ నుంచి, ఆ సార్ కూడా కొన్ని అమౌంట్ అయితే పాప గురించి పంపించారు. నాగరాజ్ సార్ కూడా కొన్ని అమౌంట్ అయితే పాప గురించి పంపించారు. చాలా చాలా thank you so much sir.
నన్ను చదివిస్తున్నందుకు, నా భవిష్యత్తుకి మరో వెలుగును చూపిస్తున్నందుకు మీ అందరికి చాలా thank you sir. Thank you so much.
మీ అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా చదువుకుంటుంది.
నేను ఈ సహాయంని మరవను, నేను కూడా జీవితంలో ఎదిగి నాలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తాను అని పాప చెప్పింది. అంతేకాకుండా నాకు చదువుకి సహాయం చేస్తున్న అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని పాప చెప్పడంతో నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఆనందంగా అనిపించింది. ఈ ప్రయాణం నాకు ఒక విషయం నేర్పింది, మనం చేసే చిన్న ప్రయత్నము ఒక జీవితాన్ని నిలబెట్టగలదు. సో చాలా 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 thank you so much మీ అందరికీ. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.